హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే నేను ఏం ఏం కూరగాయలు ఉన్నాయా ఉండయా అని చూస్తే ఏమీ లేవు. ఏదైనా పచ్చడి ట్రై చేద్దామో ఆకుతో అనేసి వెరైటీగా ఇది పుదీనా అయితే ఉన్నది. పుదీనా పచ్చడి అనేది నేను ఎప్పుడు తినలేదు, ఎప్పుడు చేయలేదు. అందుకని కొత్తగా నేను యూట్యూబ్లో చూసి చేసినానండి. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. ఎట్టుంటుందా అని నేను కూడా ట్రై చేసినాను. చూడ్డానికైతే లాస్ట్లో ట్రై చేసింటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే నేను చూపిస్తానండి నా ప్రాసెస్ ఎలా ఉంటుందో. ఇప్పుడైతే నేను రెండు స్పూన్ ధనియాలు అయితే వేయించుకున్నాను బాగా. ఇప్పుడైతే నువ్వులు అనేవి వేయించుకుంటున్నాను రెండు స్పూన్లు. చాలా బాగా వచ్చింది, చాలా ఎక్కువ మాడకుండా వేయించుకోవాలండి. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక పది ఎండుమిర్చి అనేది వేసుకుందామండి. పది ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర రెండు స్పూన్లు అనేవి వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఎండుమిర్చి గుడక వేసినాను, జీలకర్ర గుడక వేసినాను, కరివేపాకు గుడక వేసినాను. ఇవన్నీ వేయించుకోవాలండి బాగా. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకోవాలండి. మిర ఎండుమిరపకాయలు అనేవి ఎక్కువ మాడకూడదండి, మీడియంలో పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి బాగా. చూడండి ఎలా వేయించుకోవాలో. ఈ పుదీనా పచ్చడి కూడా ఇదే మేము ఫస్ట్ టైం అండి తినడము. మా ఆయన కూడా చాలా బాగుంది, మళ్ళీ ఇంకొకసారి ఇట్లాగనే చెయ్యండి అండి. ఇంకా నేను కూడా చాలా బాగుంది, ఎప్పుడైనా మళ్ళీ చేసుకోవచ్చులే అనుకున్నానండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడము. ఇప్పుడైతే చూడండి నేను ఎలా వేయించి పెట్టుకున్నానో. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసి పుదీనా మనము కడు పుదీనా అనేది కడుక్కొని వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఎలా కడిగి వేసుకున్నామో కదా. ఇప్పుడు పుదీనా అనేది బాగా కడిగి వేసుకోవాలండి అట్లాగా. ఇప్పుడు చూడండి కడిగి అట్లా వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే బాగా కలిదిప్పుకోవాలని, పుదీనాలో నేటి నీరంతా ఆవిరైపోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత తీ మూత తీసినాక మళ్ళీ ఒకసారి కలిదిప్పుకోవాలండి. అలా బాగా కలిదిప్పుకున్న పుదీనాలో ఉండేటి నీరు ఆవిరంతా పోయా పోవాలండి. బాగా ఫ్రై కావాలా. చూడండి అలాగా కొద్దిగా నీళ్ళు ఉండే కదా, మూత పెట్టేసుకొని తొందరగా పని అయిపోతుంది అలాగా. ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిదిప్పుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము నువ్వులు, ధనియాలు అనేటి ఎండుమిర్చి అన్నీ మిక్సీకి వేసుకొని కల్లుప్పు వేసుకొని కొద్దిగా ఒక వెల్లుల్లిపాయలు వేసుకుందామండి, ఐదారు. ఇప్పుడైతే మిక్సీ కొట్టుకుందామండి. చూడండి ఎలా మిక్సీ పెట్టుకున్నామో కదా. ఇప్పుడు చింతపండు అనేది నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి నిమ్మకాయ నానబెట్టిన వాటి నీళ్ళు కూడా వేసుకొని పుదీనా వేసుకొని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే వాటికి పోపు అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ అనేది వేడెక్కాల. ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుంటున్నాము.
పోపు దినుసులు బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా వేగాల. ఇవన్నీ పోపు అనేది బాగా పోయిదంతా వేగిన తర్వాత మనకు పుదీనా మనం గ్రై మిక్సీకి పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. పోపు చూడండి ఎక్కువ వేగ వేగాల, మరీ ఎక్కువ వేడ వేగొద్దు, లైట్గా వేగాల. ఇప్పుడు చూడండి పుదీనా అనేది అంతా వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి అలా వేయించి పెట్టుకున్నాం. ఇట్లా వేయించినాక ఒక ఐదు నిమిషాలు అట్లా కలుపుకుంటే చాలండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.